హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండాలి. అందులో నేను కూడా ఉండాలన్నమాట. హైదరాబాద్‌లో హైటెక్ సిటీకి 2-3 కిలోమీటర్స్ దూరంలో అండర్ వాటర్ ఎగ్జిబిషన్ అయితే పెట్టారనమాట. ఇక్కడ చాలా మంది నైట్ టైం వచ్చారు. చిన్న పెద్ద పిల్ల పీచు ఫ్యామిలీ అందరూ రావచ్చనమాట. ఈ ఫ్లెక్సీలు చూసి నేను చాలా మోసపోయాను. ఇక్కడ ఫ్లెక్సీల పైన చిరుతపులి, పులి, రకరకాల జంతువులు, ఏనుగు అండ్ అలాగే సింహం, కోతి, కొండముచ్చి అలా చాలా అంటే చాలా రకరకాల బొమ్మలనేవి ఫ్లెక్సీల్లో ఔట్ సైడ్ పెట్టేశారన్నమాట ఎగ్జిబిషన్‌కి. నేను అవి చూసి లోన అవన్నీ ఉంటాయేమో ఎళ్ళి చూద్దాం. మనం ఎప్పుడు చూడలేదు. జూకి కూడా వెళ్ళాల్సిన పని లేదు. ఇక్కడే దగ్గరలో హైదరాబాద్‌లో పెట్టేశారని ఆతృతగా వెళ్ళా అనమాట. మెయిన్‌గా ఇక్కడ ఫిష్‌లు అనేవి ఉంటాయి. దీనికి అడల్ట్స్‌కి ఎంట్రీ 150 రూపీస్. అలాగే చిల్డ్రన్స్ కూడా 10 ఇయర్స్ అబోవ్ వాళ్ళకి 100 రూపీస్ అంట ఎంట్రీ టికెట్. ఓన్లీ క్యాష్‌తోనే, నో ఫోన్‌పే అనమాట. అలాగే ఇక్కడ ఔట్ సైడ్ చిల్డ్రన్స్ అందరూ ఆడుకోవడానికి పెద్ద పెద్ద ఒంటెలు అనేవి ఉన్నాయి. దానికి కూడా చార్జ్ చేస్తున్నారు. ఫర్ పర్సన్ 50 రూపీస్ అంట. 2 రౌండ్స్ అలా వేస్తున్నారు. చాలా అంటే చాలా మంది వచ్చారు. అండర్ వాటర్ జలకన్యలు ఉన్నాయని కూడా అంటున్నారనమాట. ఏంటా అని లోనికి వెళ్ళాము. ఇలా ఎంట్రీ అన్నమాట ఇది. నైట్ టైం కదా, చాలా అంటే చాలా బాగుంది. ఈ లైటింగ్స్, సెట్టింగ్స్ అంతా చాలా బాగుందన్నమాట. బాగా ఎంజాయ్ చేసామన్నమాట. ఇది లోనికి ఎంట్రీ అయ్యే అదే అన్నమాట. యాక్చువల్‌గా హైదరాబాద్‌లో ఎగ్జిబిషన్స్ అనేవి ఉంటాయి. అదే పల్లెటూరులో అయితే కోతితో సర్కస్ అని ప్రతి ఊరూరా వచ్చి సర్కస్ అలా వేసేవాళ్ళనమాట. అండ్ ఆ ఊర్లో ఉన్న జనాలందరూ రౌండప్ అయ్యి ఎంజాయ్ చేసేవాళ్ళు. మా చిన్నప్పుడల్లా మా ఊర్లో అలా వచ్చాయన్నమాట. కాకపోతే అక్కడ మనిషికి తోచినంత మనీ అనేది వాళ్ళు వేస్తారనమాట. 5 రూపీస్ కానీ, 10 రూపీస్ కానీ. వాళ్ళు చాలా కష్టం వాళ్ళది. కానీ మనం వేసే మనీ 5 are 10 rupees మాత్రమే. అదే ఇలా ఎగ్జిబిషన్ పెట్టి చేస్తే మాత్రం ఎంట్రీ టికెట్ పెడతారు. 150, 100 అలా హైదరాబాద్‌లో పెడతారు. మనం ఎంతైనా ఖర్చు పెట్టి ఎళ్ళి అన్నీ చూసొస్తాం అనమాట. ఇందులో లోన రకరకాల మాక్సిమం 200 పైనే డిఫరెంట్ డిఫరెంట్ చేపలు ఉన్నాయన్నమాట. ఫిషెస్ ఉన్నాయి. వీటి ఏం రకం ఈ చేప అనేది కూడా వాళ్ళు మెన్షన్ చేసుంటే బాగుండేదన్నమాట. అలా ఏం మెన్షన్ చేయలేదు. జస్ట్ అవి ఒక చోట ఒక రకరకాల చేపలనేవి పెట్టించారనమాట. మనకి ఏం చేప అనేది నాకైతే తెలీదు. కానీ చూస్తానికి రంగురంగుల చేపలు చాలానే ఉన్నాయి. చూస్తున్నారు కదా ఈ చేపలు ఎలా ఉందో, కొంచెం డిఫరెంట్‌గా భలే బాగుంది. ఓ బుడ్డి చేప ఏమో నోటితో ఊ అమ్మ అమ్మ అంటుంది. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇవి చూసారా, చిన్న చిన్ని చేపలు, చిన్న చిన్న చేపలు చాలా రకాలు, కొంచెం పెద్ద చేపలు, అలాగే డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ చేపలు చాలానే ఉన్నాయన్నమాట.
ఇప్పుడు మనం అండర్ వాటర్‌లోకి ఎంటర్ అవ్వబోతున్నాం అన్నమాట. అండర్ వాటర్ చాలా అంటే చాలా బాగుంది. నాకు నచ్చింది. ఆహ్, ఆహ్, డిఫరెంట్ డిఫరెంట్ చేపలు, చాలా అంటే చాలా పెద్ద చేపలు కూడా ఉన్నాయన్నమాట. మొత్తం అంతా కలర్ కలర్ కలర్‌ఫుల్‌గా చేపలు, పైనంతా వాటర్ వాటర్. మరి చేపలు చూసారా కదా ఎన్ని చేపలు ఉన్నాయో, ఎంత బాగుందో, చాలా అంటే చాలా క్యూట్‌గా ఉంది. ఇందులో పెద్ద పెద్ద చేపలు కూడా ఉన్నాయి. అండ్ 2 డేస్ బిఫోర్ అయితే జలకన్య కూడా ఉంది. జలకన్య లాగా ఒక చేప ఉంది అన్నారు. నిజమేనేమో అనుకున్నాము. అలా ఏమి లేదు. కాకపోతే లోనైతే డిఫరెంట్ డిఫరెంట్ చేపలు, కలర్‌ఫుల్ చేపలు, అండర్ వాటర్ అయితే చాలా బాగుంది. నాకు బాగా నచ్చింది. ఇదంతా ఫిష్ సెక్షన్ అన్నమాట. ఈ ఫిష్ సెక్షన్ అంతా రకరకాల చేపలు, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్, పెద్ద చేపలు, చిన్న చేపలు, తెల్ల చేపలు, డిఫరెంట్ డిఫరెంట్ స్టేట్ చేపలంట. అవి చాలా అంటే చాలా బాగున్నాయి. నాకు బాగా నచ్చినాయి. చూడ్డానికి చాలా అందంగా కూడా ఉన్నాయన్నమాట.
అండ్ ఈ చేపలే కాకుండా నెక్స్ట్ బర్డ్స్ సెక్షన్ కూడా ఉందన్నమాట. ఈ ఎగ్జిబిషన్‌లో బర్డ్స్, యానిమల్స్ అలా ఉన్నాయి. అండ్ అలా అంతే కాకుండా ఆడుకోవడానికి గేమ్స్ కూడా, పెద్దవాళ్ళు ఆడుకోవడానికి గేమ్స్, పిల్లలు ఆడుకోవడానికి గేమ్స్, ఈ ఎగ్జిబిషన్‌లో అన్ని రకాలు ఉన్నాయి. ఇప్పుడు మనం వెళ్ళబోయేది బర్డ్స్ సెక్షన్ అన్నమాట. ఈ పోస్టర్‌లో చూస్తున్నారు కదా, రామచిలకలు, కుందేళ్ళు, పావురాలు, పిచ్చుకలు ఇలా రకరకాల బర్డ్స్ అనేవి ఉన్నాయి. ఇవేమో పిచ్చుకలు అన్నమాట. బ్లాక్ కలర్‌లో, బ్రౌన్ కలర్‌లో ఉన్నాయి. చూస్తున్నారు కదా, భలే క్యూట్‌గా ఉన్నాయన్నమాట. మేము ఇదివరకు మా ఇంట్లో చిన్న చిన్న పిచ్చుకలు పెంచుకునే వాళ్ళము. అవేమో శ్రీరామనవమికి వదిలేసాం అన్నమాట. అవి అప్పుడప్పుడు నాకు గుర్తొచ్చి కొంచెం బాధేస్తది. కానీ అవి చాలా బాగుండేవి. అంటే ఇక్కడ కూడా ఎగ్జిబిషన్‌లో రకరకాల పక్షులు అనేవి ఉన్నాయి. అలాగే రామచిలక చూసారా ఎంత బాగుందో, చాలా అంటే చాలా క్యూట్‌గా ఉంది. 2 రకాల రంగులు ఉన్నాయన్నమాట దీంట్లో. అలాగే ఈ వైట్ పిచ్చుకలంట భలే ఉన్నాయి క్యూట్‌గా. తెల్లగా ఉన్నాయి. అండ్ చాలా అంటే చాలా రకాల పిచ్చుకలు ఉన్నాయి. చాలా రకాల బర్డ్స్ అనేవి ఉన్నాయి. రామచిలుకలో రకాలు ఉన్నాయి. అండ్ చాలా అంటే చాలా ఉన్నాయి అన్నమాట ఇక్కడ. ఈ ఎగ్జిబిషన్‌కి మీరందరూ తప్పక వచ్చి చూడాల్సిన రకరకాల బర్డ్స్ అనేవి ఉన్నాయి. అన్ని రకాల బర్డ్స్, ఫిషెస్ అన్నీ ఇక్కడ చూడొచ్చు అన్నమాట. మీ పిల్లలతో, పెద్దలతో, ఫ్యామిలీ అంతా వచ్చి ఎంజాయ్ చేస్తూ గడపండి. ఇక్కడ కుందేళ్ళు కూడా ఉన్నాయి అన్నమాట.
ఇక్కడ చూసారా ఎంత పెద్ద క్యూ ఉందో? ఈ క్యూలో ఇక్కడ ఉంది అనకొండ, సారీ సారీ తొండ. ఈ తొండని ఎక్కించుకోవడానికి ఎంతమంది క్యూ కట్టారో. ఇలా కూడా ఈ ఎగ్జిబిషన్లో పెట్టుకోవచ్చు అన్నమాట. భుజం మీద పెడుతున్నారు. వాటిని కంట్రోల్ చేసే వ్యక్తులు అయితే ఉన్నారు. అండ్ తొండ మాత్రమే కాదు, గ్రీన్ కలర్ తొండ కూడా ఉంది. దీంతో పాటు చాలా మంది క్యూలో ఉన్నారు. దాన్ని తొండని భుజాల మీద కానీ చేతుల మీద కానీ వేసుకుని ఫొటోస్ అయితే దిగుతున్నారనమాట. ఇప్పుడు మనం ఎంటర్ అయింది గేమ్ సెక్షన్ అన్నమాట. ఇక్కడ రకరకాల ఆడుకునేవి అండ్ ఎక్కేవి ఉన్నాయన్నమాట. చిల్డ్రన్స్కి, అడల్ట్స్ కూడా ఉన్నాయి, పెద్దవాళ్ళకి. ఇది చూసారా, ఇది వేస్తే భలే కలర్ఫుల్గా. నేనైతే ఇది ఇక్కడే ఫస్ట్ టైం చూసాను. ఇది ఎక్కువ నేను మూవీస్లోనే చూసాను. ఫర్ the first time ఇలా ఈ ఎగ్జిబిషన్లో చూసాను అనమాట. ఇలా ఈ గుర్రాల మీద ఎక్కేది నేను ఇవన్నీ ఇదైతే నేను మూవీస్లోనే ఎక్కువ చూసాను. ఫస్ట్ టైం ఇక్కడ చూసాను అనమాట. నాకు బాగా నచ్చింది, భలే బాగుంది కూడా. సేమ్ యాజ్ మూవీస్లో ఎలా అయితే చూసామో అలాగే ఉంది. అలాగే పెద్దోళ్ళు ఎక్కడానికి జెయింట్ విల్లు, చైర్స్‌తో రౌండ్‌గా ఉండేవి. ఇలా చాలా రకాల గేమ్స్ అనేవి ఉన్నాయన్నమాట. ఫుల్ ఎంజాయ్ చేయొచ్చు ఫ్యామిలీ వస్తే అన్నమాట. ఇది చూసారా? ఇదొక గేము. ఇందులో చిన్న పిల్లలు ఎక్కొచ్చు అండ్ పెద్దోళ్ళు కూడా ఎక్కొచ్చన్నమాట. హంస హంస అంటారన్నమాట మా ఊర్లో. చూసారా? చాలా రకాల గేమ్స్ అవి అంటే ఉన్నాయి. చిన్న పిల్లలకి, పెద్దవాళ్ళకి కూడా ఉన్నాయి. అలాగే ఐస్ క్రీమ్స్ అని అండ్ షిమ్లా అప్పడాలని అండ్ చాలా రకాలు ఉన్నాయన్నమాట ఈ ఎగ్జిబిషన్‌లో. అండ్ అలాగే ఎక్కేవే కాకుండా ఇలా గేమ్స్ కూడా ఉన్నాయన్నమాట. ఈ బాల్‌తో ఆ గ్లాసెస్ ఉన్నాయి కదా! ఆ గ్లాసెస్ అన్నీ పడగొడితే ఏదో ఒకటి మనకిస్తారనమాట గిఫ్ట్. ఇక్కడేమో బుక్స్ అనేవి అమ్ముతున్నారనమాట. రీయూజబుల్ బుక్స్ అంట. అవి బాగున్నాయి. చిన్నపిల్లలకి బాగా యూజ్ అవుతాయి ఆ బుక్స్ అనేవి. అండ్ అలాగే గన్ షూట్ అన్నమాట. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాం. చాలా రకాల గేమ్స్, అలాగే మనం ఎక్కడానికి చాలా జెయింట్ వీల్ అని, ఆర్మ్స్ అని అవి చాలా ఉన్నాయన్నమాట. ఇవేమో పిస్టల్ గేమ్స్ అని 5 వస్తాయన్నమాట. ఇది ఇంకా సరదాగా సరదాగా ఈ గేమ్ ఆడడానికనమాట. ఇప్పుడు చూడబోయేది రింగ్ గేమ్ అన్నమాట. 5 రింగ్స్, 5 రింగ్స్ 50 అంట. ఇది అందరికీ తెలిసిందే. ఏ రింగ్ మీద పడితే ఆ రింగ్‌కి తగ్గట్టు ఐటెమ్స్ అంటే గిఫ్ట్స్ అన్నమాట. లవ్ సింబల్, డాల్ అని ఉన్నాయి కదా! పైన ఏది కావాలంటే అది ఇస్తారన్నమాట. ఫుల్ రింగ్ మీద పడితే. ఇక్కడ ఏదైనా ఏ గేమ్ ఆడినా ఏదో ఒక రకం గిఫ్ట్ అనేది వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. నాకు బాగా నచ్చినవి. నాకైతే ఏ ఒక్కటి పడలేదనుకో. మనకంత టాలెంట్ కూడా లేదు. నేను బాగా ఎంజాయ్ చేశాను అన్నమాట. ఇప్పుడు మనం చూడబోయేది ఇంకో గేమ్ అన్నమాట. 10 బాల్స్ అనేవి ఇస్తారు. మనం ఆ బాల్స్ ఏ నెంబర్ మీద అయితే వేస్తామో ఆ నెంబర్‌లో అంటే ఫుల్‌గా ఆ నెంబర్‌లోనే ఆ 10 బాల్స్ అనేవి ఆ నెంబర్‌లోనే పడాలి. పడితే అప్పుడు మనకి ఆ ఏ నెంబర్ ఏదైతే ఉంటే ఆ నెంబర్‌లోంచి మనకి గిఫ్ట్ అనేది ప్రొవైడ్ చేస్తారనమాట.
రకరకాల గిఫ్ట్లు ఉన్నాయి చూసారు కదా! మాకైతే దువ్వెన వచ్చింది. చాలా బాగా ఎంజాయ్ చేసాం అనమాట. మీరు కూడా అందరూ తప్పక వెళ్ళండి. చాలా బాగుంది. హైటెక్ సిటీ నుంచి 2-3 కిలోమీటర్స్లో ఎగ్జిబిషన్ అనేది ప్రొవైడ్ చేశారు. చాలా బాగా ఎంజాయ్ చేసాం మేము వెళ్ళి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి వీడియో నచ్చితే.